బాలు వాళ్ళ ఇంటికైతే శృతి వాళ్ళ అమ్మ వచ్చి శృతి కోసం నగలు తీసుకుని వస్తుంది. ఇక ఏడు వారాల నగలు తీసుకువచ్చి చూపించి ఇవి మా అమ్మాయికే అని చెప్పి ఆ ఏడు వారాల నగల్ని కూడా ఇస్తుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, మరి మీ రెండో కోడలు కోడలు ఎంత నగలు తెచ్చింది అని చెప్పి అడుగుతుంది. అది విని అక్కడ ఉన్న ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, మా కోడలు తిరిగి తీసుకువెళ్ళడం తప్ప తేవడం తెలియదు, అన్నీ మేం పెట్టినవే అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆవిడ ముందు మీనాని అంత తక్కువ చేసి మాట్లాడటంతో మీనా అయితే చాలా బాధపడుతుంది. అది చూసి సత్యం కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రభావతి ఆ మాట అన్నదని ఆవిడ వెళ్ళిపోయాక మీనా అయితే తన ఒంటి మీద ఉన్న బంగారం అంతా కూడా తీసి ప్రభావతికి ఇచ్చేస్తుంది. ఇదిగోండి మీ బంగారం మీరే ఉంచుకోండి, నాకేం అవసరం లేదు అని చెప్పి అంటుంది. అది విని ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, మరి నీ మెడలో ఉన్న తాళిబొట్టు కూడా మా ఇంటిదే, పుట్ ఆ పుట్టింటి నుంచి నువ్వేం తీసుకురాలేదు అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి బాలు వస్తాడు. ఈ జరిగిందంతా కూడా చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. దాంతో ప్రభావతి అలా అనేసరికి మీనా అయితే తన మెడలో ఉన్న తాళిని కూడా తీసి ఇదిగోండి అది కూడా ఇచ్చేసానని చెప్పి ఆ తాళిని ఇస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటిది తాళిని కూడా తీసేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శృతి అయితే ఏ మీనా ఏం చేస్తున్నా నువ్వు అని చెప్పి అంటుంది. అవును, నా నా పుట్టిల్లు పేదింటిదే, పేదింటికి నిదర్శనంగా నేను ఈ పసుపు తాడుని కట్టుకున్నాను, మీ తాళిని మీరు తీసుకోండి అని చెప్పి తన మెడలో ఉన్న పసుపు తాడుని చూపిస్తుంది. అది చూసి అక్కడ ఉన్న బాలు ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మీరు నా పుట్టింటిని ఇంకేమీ అన అనవలసిన అవసరం లేదు అని చెప్పి మీనా ప్రభావతితో అంటుంది. అది విని బాలు అయితే చాలా బాధపడుతూ మీనాని ఓదార్చుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.